బుధవారం సాయంత్రం జిల్లా కలెక్టర్ సమావేశ మందిరంలో ఎరువులు విత్తనాలపై జిల్లా కలెక్టర్ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యవసాయ అధికారిని పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ రైతులు ఎలాంటి ఇబ్బందులకు గురి కావాల్సిన అవసరం లేదని, విత్తనాలు ఉన్నాయని, జీలుగు విత్తనాలు లాంటివి అవసరాన్ని బట్టి అందిస్తామని, ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదని, వెనుక ముందైనా అందరికీ కూడా అందజేయడం జరుగుతుందని ఈ సందర్భంగా కలెక్టర్ రైతులకు భరోసా కల్పించారు.
ముఖ్యంగా మీ అందరినీ ఇంత పిలవడానికి కారణం ఏంటంటే మీ అందరికీ తెలుసు, వానాకాలం ప్రిపరేషన్లో భాగంగా అన్ని ఏర్పాట్లు జిల్లాలో చేయడం జరిగింది. దీనిలో భాగంగానే మనం ఆల్రెడీ ఒక వానాకాలంకి సంబంధించి ప్రిపేర్డ్నెస్కి సంబంధించి ఆల్ సీడ్ డీలర్స్, అదేవిధంగా ఆల్ ఫర్టిలైజర్స్ వాళ్ళతో అందరితో కూడా ఒక మీటింగ్ కండక్ట్ చేసి ఏ విధంగా వాళ్ళు ఫాలో చేయాలి అనేది చెప్పడం జరిగింది. ముఖ్యంగా అంటే availability of the seed fertilizers ఫార్మర్స్కి అందుబాటులో తీసుకురావాలనే ఉద్దేశంతోనే వాళ్ళకి చెప్పడం జరిగింది. సో జిల్లాలో మనం ఒక ప్యాటర్న్ అంటే ముఖ్యంగా ఒక ప్యాటర్న్ చూసుకుంటే మనకి సుమారుగా 3 లక్షల ఎకరాలు ప్యాడీ పండించడం జరుగుతుంది. మన తెలంగాణ రాష్ట్రంలో చిన్న ఏరియా ఉండి హయ్యెస్ట్ ప్యాడీ అనేది మన జిల్లాలో మనం ఉత్పత్తి చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఖరీఫ్లో మనం చూసుకుంటే సుమారుగా 38,000 ఎకరాల్లో మెయిజ్ పండించడం జరుగుతుంది. కాటన్ అరౌండ్ 19,000 ఎకర్స్ అనేది అంచనాలు మనం వేసుకోవడం జరిగింది. మిగతా పంటలు కూడా రెడ్ గ్రామ్ కూడా అరౌండ్ 2,204 ఏకర్స్. సో అలా అన్ని వివిధ రకాలైన పంటలు మనం పండించడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈసారి షుగర్ కేన్ కూడా ఇంక్రీజ్ చేయాలని ఉద్దేశంతోనే మనం ఒక ప్రయత్నంలో భాగంగా ఎస్పెషలీ కోరుట్ల బెల్ట్ అండ్ అక్కడ చుట్టుపక్కల ఉండే బెల్ట్లో మొత్తం కూడా షుగర్ కేన్ అనేది కూడా గ్రో చేయాలనేది ప్లానింగ్ చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ప్యాడీకి సంబంధించిన మనం చూసుకుంటే జిల్లా వ్యాప్తంగా కూడా నేను ముందుగా చెప్పినట్టు 3,07,000 ఎకరాలు మనం ప్యాడీ వేయడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి ప్రిపేర్డ్నెస్కి సంబంధించిన ముఖ్యంగా కాటన్ సీడ్ అంటే ప్యాడీకి ఎక్కడ ప్రాబ్లం మనకి రాదు, సీడ్ అందుబాటులో ఉండకపోవడం అనేది జరగదు. బట్ కాటన్కి సంబంధించిన ఏంటంటే అక్కడక్కడ మీరు చూస్తున్నారు ఇతర జిల్లాలో కొంచెం ప్రాబ్లం వస్తుంది. సో దీన్ని అరికట్టాలనే ఉద్దేశంతోనే ముందే మేము అన్ని సీడ్ డీలర్స్ని కూడా పిలిపించి ఏ విధమైన సీడ్ వాళ్ళు అందుబాటులో తీసుకురావాలి, ముఖ్యంగా ఏదైతే హెచ్డి కాటన్ ఉందో అది ఎట్టి పరిస్థితుల్లో రైతులు పండించొద్దని చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన మనము ప్రతి గ్రామ పంచాయతీలో కూడా స్పూరియస్ సీడ్స్, ఎందుకంటే చాలా వరకు మన లక్ష్యం, గవర్నమెంట్ లక్ష్యం ఏంటంటే ఎక్కడ కూడా స్పూరియస్ సీడ్స్, ఎందుకంటే చాలా వరకు రైతులు పండించిన తర్వాత చాలా వరకు అది అందుబాటులో రాక ఫ్లవరింగ్ ఎఫెక్ట్ అవ్వడం, లేకపోతే బాల్స్ ఫామ్ కాకపోవడం కాటన్లో, ఇలాంటి సమస్యలు మనం చూస్తూ ఉన్నాం. సో అవన్నీ అరికట్టాలంటే క్వాలిటీ సీడ్స్ అనేది అందుబాటులో తీసుకురావాలని ప్రతి డీలర్కి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ స్పూరియస్ సీడ్ పైన ఎలా వాళ్ళు విక్రయిస్తారు దానిపైన కంప్లీట్ అవగాహన కూడా రైతులకి కల్పించాలనే ఉద్దేశంతోనే ప్రతి గ్రామ పంచాయత్ లాస్ట్ 3 డేస్ నుంచి కూడా ప్రతి గ్రామ పంచాయతీలో కూడా మనము క్యాంప్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అంటే సభలు నిర్వహించడం జరుగుతుంది ఏఈఓ ఆధ్వర్యంలో. సో వాటికి సంబంధించిన ఆల్మోస్ట్ ప్రతి రైతుకు కూడా ఒక మెసేజ్, క్లియర్గా మెసేజ్ పంపించడం, ఎట్టి పరిస్థితుల్లో మీరు ఎవరైతే ఆథరైజ్డ్ డీలర్స్ ఉంటారో వాళ్ళ దగ్గరే కొనుగోలు చేయాలి సీడ్స్, కాటన్ సీడ్స్ అని చెప్పడం. రిసిప్ట్ ఎక్కడైతే కొనుగోలు చేస్తారో తప్పనిసరిగా రిసిప్ట్ వాళ్ళు అండ్ విత్తనాలు వేసిన తర్వాత ఆ ఖాళీ ప్యాకెట్లు కూడా నెక్స్ట్ 6 మంత్స్ అంటే క్రాప్ వచ్చేదాకా కూడా వాళ్ళు సేవ్ చేసుకోమని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా చాలా వరకు ఈ స్పూరియస్ సీడ్స్ ఎవరైతే విత్తనాలు విక్రయిస్తారో వాళ్ళందరూ కూడా డైరెక్ట్లీ కొంతమంది రైతుల్ని కాంటాక్ట్ చేస్తూ ఉంటారు, ఎవరైతే కాటన్ రైతులు ఉంటారో. సో త్రూ ప్రాపర్ ఛానల్ అనేది వాళ్ళు డిస్ట్రిబ్యూషన్ చేయరు. కాబట్టి మా చిన్న రిక్వెస్ట్ ప్రెస్ అండ్ మీడియా మిత్రులతో ఏంటంటే దయచేసి ప్రతి రైతుకి అవగాహన కల్పించాలి. ఎవరైనా ఇలాంటి విత్తనాలు అమ్ముతున్నారంటే ఇమీడియట్గా మాకు ఇన్ఫర్మేషన్ ఉంటే వాళ్ళ టాస్క్ ఫోర్స్ పంపించి దానిపైన ఎంక్వైరీ చేసి తప్పనిసరిగా అలాంటి ముఠాలు ఎవరైతే ఉంటారో వాళ్ళు పట్టుకునే బాధ్యత మాది. కాబట్టి దయచేసి ఎవ్వరు కూడా ఎవరైనా అందించగలరు, ఊర్లలో మీ ద్వారా ఈ మెసేజ్ అనేది పంపించాల్సిందిగా కోరుతున్నాం. సో ఆల్రెడీ మనం 283 గ్రామ పంచాయత్స్ లో గాను 347 గ్రామ పంచాయత్స్లో ఆల్రెడీ స్పూరియస్ సీడ్స్ పైన ఇమీడియట్గా ఈ అవేర్నెస్ క్యాంప్స్ అనేది నిర్వహించుకొని కంప్లీట్ చేసుకోవడం జరిగింది. రేపు మొత్తం కూడా కంప్లీట్ చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ముఖ్యంగా మనం చూసుకుంటే టాస్క్ ఫోర్స్ ఎలాగైతే టాస్క్ ఫోర్స్ కూడా ఫామ్ చేయడం జరిగింది అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో, దాంతోపాటు పోలీస్ డిపార్ట్మెంట్ సహకారంతో మీరు కూడా ప్రెస్ అండ్ మీడియాలో చూస్తున్నారు. సో వాళ్ళు ప్రతి దగ్గర వెళ్ళి వెరిఫికేషన్ ఆఫ్ స్టాక్స్ చేయడం, స్టాక్ చెక్ చేయడం జరుగుతుంది. అవన్నీ కూడా చెక్ చేసి రిపోర్ట్స్ ఇవ్వడం జరుగుతుంది. సో 52 టీమ్స్ కాన్స్టిట్యూట్ చేసాం, అగ్రికల్చర్ ఆఫీసర్స్, అదేవిధంగా మన పోలీస్ సహకారం. సో అది కూడా సైమంటేనియస్గా మనకి నడుస్తుంది. అదేవిధంగా ముఖ్యంగా మనకి paddy is the main crop కాబట్టి ఎక్కడ కూడా ఫర్టిలైజర్ కొరత రాకూడదని అది కూడా డైలీ ట్రాకింగ్ చేయడం జరుగుతుంది. కావాల్సిన స్టాక్. ఇంకోటి ప్రెస్ అండ్ మీడియా మిత్రుల ద్వారా రైతులకి మన అవగాహన ఏం కల్పించాలంటే ఎంత క్వాంటిటీ ఫర్టిలైజర్ అవసరం ఉందో అంతే వాళ్ళు వేయాలి అనేది. ఎందుకంటే excessive use of fertilizer is also not good అని మనం చెప్పడం జరుగుతుంది. దానిలో భాగంగానే మనం గ్రీన్ మెన్యూరింగ్ అనేది ప్రమోట్ చేయడం జరిగింది. సో లాస్ట్ సీజన్లో మనం కంపేర్ చేసుకుంటే ఈసారి కూడా చాలా వరకు, అంటే లాస్ట్ సీజన్ని మాకు డీటెయిల్స్ అడగడం జరిగింది. లాస్ట్ సీజన్లో ఎంత క్వాంటిటీ మనకి జీలుగా అవసరం ఉంది, అదేవిధంగా జనుము అవసరం ఉందని వాళ్ళు డీటెయిల్స్ మనని అడిగిన తర్వాత లాస్ట్ ఇయర్ మనం చూసుకుంటే 13,300 క్వింటాల్స్ మనకి ఇవ్వడం జరిగింది. సేల్ ఎక్కువ కావడంతో 1,426 సేల్ కావడం జరిగింది. So we were able to manage. అదేవిధంగా సన్హెంప్ అంటే జనుము కూడా మన జిల్లాలో యూజువల్గా అది రబీలో వాడతారు, బట్ అది కూడా అందుబాటులో పెట్టడం జరిగింది. సో ముఖ్యంగా మనం చూసుకుంటే లాస్ట్ ఇయర్కి మనకి ఈ ఇయర్కి ఇంకా ఎక్కువ అవసరం ఉందని మేము ఆల్రెడీ 1000 క్వింటాలు అధికంగా జీలుగా సీడ్స్ని రిక్విజిషన్ చేయడం జరిగింది. 14,300 క్వింటాల్ జీలుగా సీడ్స్ మేము అందుబాటులో తీసుకురావడం జరుగుతుంది. అదేవిధంగా పొజిషన్ అయింది మనం చూసుకుంటే 60% వరకు మనకి పొజిషన్ కావడం జరిగింది. అంటే ఆ డేటా కూడా మీ దగ్గర అందుబాటు మీకు ఇవ్వడం జరుగుతుంది. సో 14,300 జీలుగా క్వింటాల్స్కి ఈ రోజు వరకు 7,554, ఆల్మోస్ట్ 50% కన్నా కొంచెం అధికంగానే మనం అందుబాటులో తీసుకురావడం జరిగింది. సేల్ కూడా దాని ప్రపోర్షనల్గానే ఉన్నాయి. అదేవిధంగా సన్హెంప్ కూడా అంటే జనుము కూడా 2,660 క్వింటాల్ కాను ఆల్రెడీ 1,160 క్వింటాలు మనకి పొజిషన్ కావడం జరిగింది. సేల్ మాత్రం ఇది కొంచెం తక్కువగా ఉంది. ముఖ్యంగా ఈ సేల్ అంటే గ్రీన్ మెన్యూర్ క్రాప్ అనేది మనకి తెలుసు, ఆ సాయిల్లో ఈ ఆర్గానిక్ మ్యాటర్ ఇంప్రూవ్ చేయడానికి రైతులకి చాలా మంచిగా అవగాహన కల్పించడం జరిగింది కాబట్టి డిమాండ్ కూడా దానికి తగినట్టే ఉంది అనేది మనకి కనిపిస్తుంది. సో ఈ క్వాంటిటీ ఏదైతే ఉందో అవన్నీ కూడా ఆల్మోస్ట్ 60% వరకు మనం పొజిషన్ చేయడం జరిగింది. సప్లై కూడా రెగ్యులర్ బేసిస్ పైన మనకి అలాట్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాట్మెంట్లో భాగంగానే మనం చూసుకుంటే మన జిల్లాలో అంటే second highest allotment in the state Khammam తర్వాత ఖమ్మం జిల్లాకి ఆల్మోస్ట్ 21,276 క్వింటాల్స్ ఇస్తే దాని తర్వాత Jagityal జిల్లాకే 16,760 క్వింటాల్స్ అనేది డయాంచా కానివ్వండి, సన్హెంప్ కానివ్వండి, జీలుగా జనుము అంటాం కదా అది. సో దాని ప్రకారం సెకండ్ హైయెస్ట్ అలాట్మెంట్ మన జిల్లాకి ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ 60% అనేది మనం ఇంకా రిక్వైర్మెంట్ ఉంటే కూడా వాళ్ళు సరఫరా చేయడానికి రెడీగా ఉన్నారు. అయితే విడతల వారీగా అంటే రోజు మనకి సప్లై కావడం జరుగుతుంది. 500 500 క్వింటాల్స్, మళ్ళీ ఇంకోసారి 600 క్వింటాల్స్ డైలీ రావడం జరుగుతుంది. అయితే ఒక్క మీ ద్వారా ఒక క్లియర్ మెసేజ్ రైతులకి నేను ఇవ్వదలుచుకున్నాను. ఏంటంటే మనకి రిక్వైర్డ్ క్వాంటిటీ అనేది అలాట్మెంట్ అయింది. లాస్ట్ టైం ఏదైతే మనం పొజిషన్ చేసాం దానికన్నా అధికంగానే మనం ఈసారి పొజిషన్ చేయడం జరుగుతుంది. సో ఏ రైతు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. నేను ఇక్కడ రాకముందు సైంటిస్ట్తో కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళు ఏమన్నారంటే మన జిల్లాలో ప్యాటర్న్ మనం చూసుకోవాలి, అంటే ఎక్కడ తొందరగా ఈ వరి పంట వేస్తారు. ఎందుకంటే మినిమం టైం ఈ జీలుగాకి కావాల్సిన మినిమం బయోమాస్ టైం ఏంటంటే 45 days from the day of sowing to 45 days maximum biomass వచ్చి అప్పుడు దుక్కిలో వాళ్ళు కలపడం జరుగుతుంది. సో ఈ 45 డేస్ అనేది మనం చూసుకుంటే ఫ్రమ్ సోయింగ్ టైం నుంచి, అంటే ట్రాన్స్ప్లాంటింగ్ టైం నుంచి 45 రోజుల ముందు నుంచి వాళ్ళు వేసుకోవాలి అనేది. కానీ అన్ని చోట్ల మన జిల్లాలో అలా జరగదు. ముఖ్యంగా కొన్ని చోట్ల కోరుట్ల బెల్ట్ కానివ్వండి, మొత్తం కోరుట్ల లో ఉండే ఇబ్రహీంపట్నం, మల్లాపూర్, మెట్పల్లి, అదేవిధంగా కోరుట్ల, కొడిమ్యాల్, మల్యాల్ అండ్ మనకి కథలాపూర్, మేడిపల్లి ఈ బెల్ట్లో కొంచెం తొందరగా మనం సోయింగ్ చేయడం జరుగుతుంది. కాబట్టి అక్కడ పొజిషనింగ్ చేసి ఎక్కడ కూడా ఇబ్బంది రాకుండా మేము ప్లానింగ్లో భాగంగా చేస్తున్నాం. ప్రతి అగ్రికల్చర్ ఆఫీసర్ అదేవిధంగా దీనిలో భాగంగానే ఈ ప్రయత్నంలో భాగంగానే స్పెసిఫైడ్ సేల్ పాయింట్స్ కూడా 84 జిల్లా వ్యాప్తంగా 84 సేల్ పాయింట్స్ కూడా ఐడెంటిఫైడ్ సేల్ పాయింట్స్ ద్వారా ఈ విత్తనాలు అనేది సరఫరా చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మనం చూసుకుంటే ఈ సేల్ పాయింట్స్ కూడా రిక్వైర్మెంట్ని బట్టి ముఖ్యంగా ఆగ్రోస్ వారి కేంద్రాలు ఉన్నాయి, అదేవిధంగా ప్యాక్స్, డిసిఎంఎస్. సో వాటికి ప్రపోర్షనల్గా వాళ్ళు మాకు రిక్విజిషన్ ఇవ్వడం జరిగింది. దానికి అనుకూలంగానే మేము డే బై డే వాళ్ళకి పొజిషనింగ్ చేయడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ధర్మపురి బెల్ట్లో కొంచెం సమయం ఉంది మనకి, ఇంకా వారం రోజు. ఈ రోజు ఏఈఓ ఆధ్వర్యంలో జరుగుతుంది. మండల్ అగ్రికల్చర్ ఆఫీసర్, ఏడీస్ అందరు కూడా ఇది సూపర్వైజ్ చేస్తున్నారు. మనకి సప్లయర్స్ తెలంగాణ సీడ్ డిస్ట్రిబ్యూషన్ ద్వారా మనకి సప్లై కూడా రెగ్యులర్గా జరుగుతుంది. సో ముఖ్యంగా ఆన్లైన్ సిస్టమ్ ద్వారానే మనం రైతులకి వాళ్ళ డీటెయిల్స్ అంటే ఫలానా వాళ్ళ పాస్బుక్, వాళ్ళకి యునీక్ ఐడి క్రియేట్ కావడం జరుగుతుంది. ఆ యునీక్ ఐడి తర్వాత క్వాంటిటీ మేము వాళ్ళ పాస్బుక్ చేసి క్వాంటిటీ అసెస్ చేస్తాం. అయితే ఒక ఎకరానికి 12 నుంచి 15 కేజీలు సరిపోతుంది. సో ప్రపోర్షనల్గానే మనం ఆ క్వాంటిటీ అనేది అందుబాటులో తీసుకురావడం జరుగుతుంది. అండ్ తప్పనిసరిగా అంటే మనకి రాదు అని ఆందోళన చెందాల్సిన అవసరం లేదు అని మరీ మరీ ప్రతి రైతుకి చెప్తున్నాం మేము. ముఖ్యంగా కొంచెం ఏదైతే డిలే సోయింగ్ జూలై ఆగస్ట్ వరకు 15th వరకు కూడా మన జిల్లాలో సోయింగ్ కావడం జరుగుతుంది. సో 45 డేస్ చాలా మంది మేము ముందు నుంచి వేస్తే ఒక 2 నెలలు వరకు మనం ఇది బయోమాస్ చాలా పెరుగుతుంది అని అనుకుంటారు. కానీ మినిమం 45 days, 40 to 45 days ఉంటే సరిపోతుంది. అప్పుడే మ్యాక్సిమం బయోమాస్, దాని తర్వాత రిడక్షన్ ఇన్ బయోమాస్ కావడం జరుగుతుంది. అంటే టెక్నికల్గా చెప్పాలంటే సో 40 రోజులు నుంచి.